ఈ కిటికీ ఒకటే వస్తుందమ్మా, ఇది కూడా.
అది ఓన్లీ డేలోనే ఉంటుంది మేడం. అప్పుడు మెడిసిన్స్, తర్వాత ఈ గ్లౌజెస్, కాటన్స్ ఉంటాయి కదా మేడం, స్టోరేజ్. అది స్టోర్ స్టోర్ రూమ్ మేడం. ఇది ఓల్డ్ బిల్డింగ్ మేడం ఇది.
అక్కడ సైడ్ లైట్ పెట్టరా?
లోపలికి రా వస్తే.
నరసన్న రాకుండా ఊరుకుంటావని.
ఇవి ఏం కాలేదు.
కాటన్ మంచిగా ఉన్నాయిరా.
ఏమైంది ఓ మెల్లగా.
వచ్చినప్పుడు ఎక్కడ ఏం కాలింది, ఎక్కడ కరెంట్ సర్క్యులేట్ అయింది,
వాళ్ళు లోపల కూడా వెళ్ళలేదు సార్ అక్కడ.
మీరు ఎక్కడ బయట మీకు తెలుస్తుంది కదా.
సార్ ఈయన కాదు సార్, ఇంకో సార్, ఇంకో సార్, ఇంకా ఇంకా
డిపార్ట్మెంట్ ఈయనెవరు మరి? నువ్వెవరు?
అక్కడికి సార్.
ఇంకన్నా.
సార్, ముందు బయటకు వెళ్ళి సార్, ఫస్ట్ బయటకు వెళ్ళి మేము ఇక్కడ కూర్చొని చాయ్ తాగుదామని బయటకు పోయినాం. పోయి రా ఫోన్ చేసి నేనే అందరికి.
సార్, ఈయన సార్,
చూసినావా ఇప్పుడు?
వీళ్ళు సార్ పని ఇక్కడ పని చేస్తారు.
పైకి ఎక్కినావా ఇప్పుడు?
బయట ఎక్కలేదు సార్, వైర్ కాడ తీసేసిన.
వర్క్ చేసినావా? కదా, ఏమి ప్రాబ్లం ఏముంది లోపల చూస్తే తెలుస్తుంది కదా.
తెలియదు సార్, పొద్దున వస్తుంది సార్. సార్ పొద్దున వస్తుంది సార్. మళ్ళీ ఆ మూలకలు వచ్చింది సార్ మంట, ఇక్కడ వచ్చింది కదా, ఆ మూలకలు వచ్చింది సార్ పొద్దున.
అదే ఇవంతా పోయి అటు లాస్ట్ అక్కడ వచ్చింది కానీ అంతా కాలుకున్నా
అదే ఇటు పోతే అన్నీ అంటుకుంటున్నాయి కదా సార్ ఈ సైడ్లో.
అంటుకునే కదా లోపల చూడు పో.
ఈ సైడ్లో అంటుకుంటుండేమో అంటున్నాను.
అవునయ్యా, ఇది లోపల నుంచే అంటుకున్నది కదా.
ఇటు వెళ్ళానా?
నువ్వు చూడు పో, నువ్వు చూడు పో.
సరే పొద్దున చూద్దాం సార్.
పోయి చూసిరా ఒకసారి పై చూడు. నీ కరెంటు పైన చూడు పోయి ఎట్లా ఎక్కడ ఏముంది.